Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము చికెన్ కర్రీ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మనం రెండు కిలోల చికెన్ తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకుందాము.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు
తర్వాత వచ్చేసి ఆయిల్ అండి.
ఇడ్లీకి నానబెట్టాలి.
ఆయిల్ ఒక గంట ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము మెంతాకండి. మెంతాకు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మెంతాకును కూడా వేసేసుకుందాము. తర్వాత వచ్చేసి చెక్క లవంగాలు కూడా వేసుకున్నాము. ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం వేగనిద్దాము. ఇలా వేగాక టమోటా ముక్కల్ని వేసుకోవాలి. ఒక రెండు చిన్న సైజు టమోటా ముక్కల్ని తీసుకొని టమోటా ముక్కల్ని వేసుకున్నాము. సైజు టమోటాలు తీసుకొని ఇప్పుడు వచ్చేసి అల్లం పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం టమాటాలు అన్నీ మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ పసుపుని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం చికెన్ ఉంది కదా అండి, ఆ చికెన్ని ఆ తిరువాతలో వేసేసుకోవాలి మొత్తం. తర్వాత వచ్చేసి ఉప్పు, నేను వచ్చేసి ఒక పిరికుడు ఉప్పు తీసుకున్నాను. ఒకసారి బాగా మొత్తం కలిపేసుకోవాలి.
కూడా పిండి.
ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనం ప్లేట్ మూసుకొని నీరంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి మనము. చూడండి నీరు వస్తుంది చూడండి, ఈ నీరల్లా పోవాలి. నీరు పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. తర్వాత వచ్చేసి నీరంతా పోయిన తర్వాత కారం వేసుకుందాము.
ఇతనే ఉన్నట్టు.
మేము కారం వచ్చేసి ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము ఎక్కువనే తింటాం, అందుకని నాలుగు స్పూన్ల కారం వేసుకుంటున్నాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొబ్బరి పొడి, కొబ్బరి పొడి కూడా ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి కూడా ఒక మూడు స్పూన్లు వేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం. తర్వాత వచ్చేసి మనం అల్లం పేస్ట్, కొత్తిమీర అండి మిక్సీ చేసినది వేసేసుకోవాలి దాంట్లోకి.
ఇది వేసుకుంటే కొంచెం గ్రేవీ అనేది బాగా వస్తుంది మనకి. కొత్తిమీర, అల్లం పేస్టు ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలండి. ఎక్కువ పులుసు కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోవాలి. కొంచెం మీడియంలో ఉండాలనుకుంటే వాటర్ కొంచెం వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక సగం చెంబు వేసుకొని ఉడకనివ్వాలి. పైన వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. మనకు చికెన్ పులుసు కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.